Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 1 డిసెంబర్ నుంచి 15th December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
అని ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అని మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ, అంతర్దశ చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ టైప్ చేయడానికి మీరు ప్రయత్నించండి. అని నేను మీ నుంచి ఆశించుతుంది ఇది ఒక్కటి. ఓకే, చూడండి, ప్రెసెంట్ కుంభరాశి వారికి ఏనాటి శని ప్రభావం నడుస్తుంది అది మీ అందరికీ తెలిసిందే. అంటే లాస్ట్ మూమెంట్లో కాదు, ఇప్పుడు మధ్యస్థలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ సెకండ్ అంటే మీకు లాస్ట్ మూమెంట్లో వస్తుంది. కానీ రాశిలో సాటర్న్ ఉండడం వల్ల పాయింట్ ఏమవుతుంది తెలుసా? రాశాధిపతి రాశి స్థానంలో ఉండడం, ఇది ఒక రకంగా కాస్త మన పరీక్షని తీసుకోవడం అనుకోండి. ఇది మన ఓపిక కావచ్చు, మన మనసు కావచ్చు, లేకపోతే మన నియంత్రణ, మన ఇంద్రియాలకి పరీక్ష అనుకోండి ఇది. ఎందుకంటే ఆ రకంగా నడుస్తుంది ప్రెసెంట్ కుంభరాశి వారు అందరికీ. అంటే మనం బాగా ఉన్నా మన పక్క వాళ్ళు సరిగ్గా ఉండట్లేదు, దాని ప్రభావం మన పైన పడుతుంది, దాని ప్రభావం మన పైన పడుతుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు చూడండి, ధనస్థానంలో రాహు ఉన్నాడు. ప్రాబ్లం యాక్చువల్లీ మీ నుంచి ఏం లేదు, కానీ కుటుంబం లోపల కాస్త ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, చేసే పని చోట్ల కాస్త ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం వల్ల దీని ఆటోమేటిక్గా ప్రభావం మీ పైన పడుతుంది. దీని ఆటోమేటిక్గా ప్రభావం మీ పైన పడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తే మీరు అర్థం చేసుకోండి. మీ దశమ స్థానం లోపల, రాశి నుంచి దశమ స్థానం లోపల బుధుడు ఉన్నాడు, అలాగే సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఎప్పుడైతే దశమ స్థానంలో గోచరం చేస్తాడో ఆ టైంలో ఏమవుతుందంటే కాస్త ఈగో, కొన్ని ఈగో వల్ల, ఏంటి ఈగో వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అవి ప్లస్సా మైనస్ అంటే అది ఒక రకంగా మీకు మైనస్ అని చెప్పుకోవాలి. అది మైనస్ అనుకోండి, ఎందుకంటే ఈ దశమ స్థానానికి రాహు చూస్తున్నాడు, శని కూడా చూస్తున్నాడు. అని చతుర్థ స్థానం నుండి దేవగురు బృహస్పతి చూడడం వల్ల ఈ గురువుకి మీకు ఎంతో కాస్త కాపాడి తీరుతాడు. కానీ దశమ స్థానానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలాంటి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఒకటి, మీ కార్యక్షేత్రాల లోపల సరిగ్గా నియోజనం అవ్వదు, అంటే ప్లానింగ్ సరిగ్గా అవ్వదు. మీరు ఏదైతే సరిగ్గా చేస్తున్నారో, ఏదైతే మీరు చేయాలని అనుకుంటున్నారో అది సరిగ్గా ముందుకు వెళ్ళదు, అది పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండదు. రెస్పాన్సిబిలిటీ చాలా పెద్దది ఉంది, కానీ మీరు ఎంత దాన్ని అందరికి మీరు అందరితో బాగుండాలని ప్రయత్నం చేసినా కూడా అందరు మీతో సరిగ్గా ఉండట్లేదు, అందరు మీతో సరిగ్గా ఉండట్లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, నార్మల్ పాయింట్ ఏంటంటే మనం ఏ పని చేసినా మనతోటి అందరు సరిగ్గా అస్సలు ఉండరు, మనతో అందరు సరిగా అస్సలు ఉండరు. కానీ కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది ఏమవుతుందంటే తెలుసా, ఇప్పుడు ఇక్కడ బుధుడు వక్రగతిలో చెందాడు. అష్టమాధిపతి అయి ఉండి దశమ స్థానంలో గోచరం చేస్తూ వక్రగతిలో ఉండడం, ఇది ప్రెజెంట్ కుంభరాశి వారికి ఏంటంటే కార్యక్షేత్రానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
దశమ స్థానం, చతుర్థ స్థానం రెండు గ్రహాలు ఉన్నాయి వక్రగతి చెందే. ఈ రెండు వక్రగతి చెందిన ప్రాబ్లమ్స్ మీకు చాలా ఎక్కువ ఉంటాయి. ఒకటి కుటుంబం ఉంటుంది, రెండోది కార్యక్షేత్రం. ఇక మిగతా ఏదైతే ఉందో వ్యక్తిగత జీవితం అదంతా మనందరికీ తెలిసిందే. లైఫ్ లోపల ముఖ్యమైనది ఏంటంటే ఒకటి ఇల్లు, రెండోది పని. ఈ రెండు సరిగ్గా లేకపోతే మనిషికి చాలా కోపం ఎక్కువ వస్తుంటది అని ఎక్కువ అంటే ఏం చేయడానికి వద్దనిపిస్తుంటది. చేయాలనే ఆలోచన చాలా ఎక్కువ ఉన్నా కూడా సరిగ్గా అది వర్కౌట్ అవ్వదు. కొన్ని కొన్నిసార్లు చాలా అరుస్తుంటాం, చాలా చెప్పడానికి ప్రయత్నించుతుంటాం, అది వర్కౌట్ అవ్వదు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుసుకోండి, అష్టమాధిపతి దశమ స్థానం నుండి బుధుడు వక్రగతి చెందడం వల్ల మీరు కనుక ఈ టైంలో కాస్త బుద్ధిని సరిగ్గా ఉపయోగించినట్లయితే, నేను ఎందుకు బుద్ధిని అంటారో తెలుసా? మీ పంచమాధిపతి బుధుడు దశమ స్థానంలో వక్రగతి చెందాడు, కేంద్ర త్రికోణ యోగం అయింది. కానీ అష్టమాధిపతి అయి ఉన్నా కూడా ఈ రాహు సంబంధం అష్టమ స్థానం పైన కూడా ఉంది, అష్టమాధిపతి పైన కూడా ఉంది. కాబట్టి బుద్ధిని కనుక మీరు సరిగ్గా ఉపయోగించినట్లయితే, అతి లోభంలో కనుక వెళ్ళినట్లయితే మీకు ప్రాబ్లం అవుతుంది. బుద్ధిని సరిగ్గా ఉపయోగించండి, అతి లోభంలో అస్సలు వెళ్ళకండి, అది మీకు చాలా ఇబ్బంది అవుతుంది. అతి లోభంలో వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది, తెలుసుకోండి. అని శుక్రుడు చూసుకున్నట్లయితే భాగ్యాధిపతి అలాగే చతుర్థాధిపతి అయి ఉండి ద్వాదశ స్థానంలో గోచరం చేస్తున్నాడు. ప్రత్యేకంగా ఏంటంటే ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. Kumbha Rasi వారు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. అని ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆడవాళ్ళంటే మీ వైఫ్ అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, లేకపోతే అయితే బయట వారు ఎవరైనా కావచ్చు. వాళ్ళ వల్ల మీ జీవితం లోపల కాస్త ఖర్చులు పెరుగుతాయి. వాళ్ళ వల్ల మీ జీవితం లోపల కాస్త అవమానం పొందాల్సి వస్తుంది. వాళ్ళ వల్ల మీ జీవితం లోపల కాస్త అన్నెసెసరీ టెన్షన్ వస్తుంటాయి. వాళ్ళ వల్ల మీ జీవితంలో కాస్త హాస్పిటల్లో ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ వల్ల మీకోసం కాస్త ట్రావెలింగ్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. రాహు ధనస్థానం నుండి ఆటోమేటిక్గా డబ్బు అసలు సేవింగ్ అవ్వట్లేదు, అందరు తెలిసిందే. అని చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి అని ద్వాదశ స్థానంలో శుక్రుడు. ఇది ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే గృహయోగానికి చాలా మంచి యోగం కనబడుతుంది. గృహయోగం ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ప్రెజెంట్ మంచి యోగం కనబడుతుంది. ఇల్లు కొనే అవకాశం కనబడుతుంది. ఇల్లు కొనే అవకాశం కనబడుతుంది. అని ఇదే పీరియడ్ లోపల మదర్కి హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా కనబడుతున్నాయి. మదర్ హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కూడా కనబడుతుంది. కానీ గృహయోగం మీరు ఏదైతే కొంటున్నారో కాస్త చూసి కొనడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చతుర్థ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు, కానీ వక్రగతిలో ఉన్నాడు. వక్రగతిలో ఉండడం వల్ల అవుతుంది ఏంటంటే మీరు ఏదైతే ఎలా అయితే అనుకుంటారో అది అలా ఉండదు, వేరేలానే ఉంటుంది, తెలుసుకోండి. అని షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నాడు. నీచ రాశిలో షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నాడు. అప్పు చేసినట్లయితే, అప్పు ఉన్నట్లయితే అది మీకు టెన్షన్ ఉంటుంది ఆటోమేటిక్. ఎందుకంటే కుజుడు షష్ఠ స్థానం నుండి మీకు చాలా చాలా అప్పు చేయిస్తుంటారు. కానీ అప్పు చేసినా కూడా దాన్ని ఎలా కాపాడుకోవాలని మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది మీకు కుజుడు చాలా ఎఫర్ట్ ఇస్తుంటారు. అనే కుజుడు మిమ్మల్ని చాలా ధైర్యం కూడా ఇస్తుంటారు. కాబట్టి కుజుడు నీచ స్థానంలో ఉండి కూడా ఉచ్చ స్థానంలో ఉంటే ఫలితాలు ఎలా ఇస్తాడో ఆ రకంగా ఇస్తాడు, అది తెలుసుకోండి. అని కేతు ఆటోమేటిక్గా అష్టమ స్థానంలో ఉండడం వల్ల తెలియని ఒక రకమైన భయం మిమ్మల్ని వెంటాడుతుంటుంది. తెలియని ఒక రకమైన భయం వెంటాడు అంటే యాక్చువల్లీ ప్రాబ్లం కనుక మీరు చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా కనబడుతుంది, ఇది ఇలా ఉంది, ప్రాబ్లం ఇలా ఉంది. కానీ దీని వ్యతిరేకంగా ఇంకోటి ఏదో ఒకటి అవుతుంది అని ఒక మనసులో ఒక భావన కలుగుద్ది, ఒక ఫీలింగ్ వచ్చుద్ది. ఆ ఫీలింగ్ మీకు కేతు ఇస్తుంటారు, ఆ ఫీలింగ్ మీకు కేతు ఇస్తుంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దశమ స్థానం లోపల అష్టమాధిపతి ఉండడం వల్ల ఎక్కువ శాతం మీ భయం ఏంటంటే పని పట్లనే ఉంటుంది. రాజ్యక్షేత్రంలో అంటే ప్రజలు అంటే మీరు ఎక్కడైతే పని చేస్తారో, ఎక్కడైతే మీరు ఉంటారో, ఎక్కడైతే మీరు తిరుగుతారో అటు పక్క నుంచి కాస్త ఒక రకమైన భయం ఉంటుంది, తెలుసుకోండి. అని రవి సప్తమాధిపతి అయి ఉండి రవి దశమ స్థానంలో గోచరం చేయడం, ఇది బిజినెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగానే చెప్పుకోవాలి. కానీ అనుకున్న పని డైలీ అవుతుంది, అనుకున్న పని డైలీ అవుతుంది. ఎందుకంటే సాటర్న్ 10th aspect ఉంది కాబట్టి, అండ్ సాటర్న్ 10th aspect mercury మీద కూడా ఉంది కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే మీరు ఏదైనా చెప్పాల్సినట్లయితే మీ ఆలోచనలు ఇతరులకు అస్సలు నచ్చవు. మీ ఆలోచనలు ఇతరులకి అస్సలు నచ్చవు, వాళ్ళకి వేరేలానే అనిపిస్తుంటది. మీరు చెప్పిన ఉద్దేశం వాళ్ళకి అస్సలు అర్థం అవ్వదు కూడా. ఇది ఒక విషయం తెలుసుకోండి. కానీ మీ పని మీరు చేస్తూ ఉండండి, దానిలో ఎలాంటి లోటు అస్సలు మీరు పెట్టకండి. ఓకే, హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ప్రెజెంట్ ఓకే నార్మల్, కాస్త మానసికంగా ఒత్తిడి తప్పకుండా ఉంటుంది. మనీ పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక క్షేత్ర పరంగా అంత అనుకూలంగా నేను చెప్పను, ఆర్థిక క్షేత్రం లోపల అంత అనుకూలంగా చెప్పను. కానీ మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే మీరు ఎవరిదైనా సపోర్ట్ తీసుకుని కనుక డబ్బు కోసం ప్రయత్నించినట్లయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అష్టమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. ఆ దశమ స్థానంలో ఉన్న బుధుడికి ఏకాదశాధిపతి అలాగే ధనాధిపతి దేవగురు బృహస్పతి చూస్తున్నాడు. కాబట్టి మీరు కాస్త ఎవరిదైనా సపోర్ట్ తీసుకొని చేసినట్లయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సపోర్ట్ ఇక్కడ సూర్యుడు కారకుడు. ఓకే, జాబ్ చేసే వాళ్ళకి కాస్త అంత అనుకూలంగా కనిపించట్లేదండి. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో కాస్త స్ట్రగల్స్ ఉంటాయి, కాస్త ఎక్కువ మీకు టార్గెట్ ఇవ్వడం కావచ్చు, కాస్త టార్గెట్ ఇచ్చిన రీచ్ అవ్వలేకపోవడం కావచ్చు, అదే ఒక రకమైన కాస్త ఇబ్బంది ఉంటుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారం లోపల మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. అండ్ దాంతోపాటు ఒక చిన్న విషయం తెలుసుకోండి, సప్తమ స్థానం పైన సప్తమాధిపతి పైన శని సంబంధం ఉన్నది. మీరు కనుక మీ బిజినెస్ సాటర్న్కి సంబంధించి బిజినెస్ ఉన్నట్లయితే అంత ఇబ్బంది ఉండదు. వేరే ఏదైనా సంబంధించి ఉన్నట్లయితే కాస్త ఇబ్బంది అవుతుంది. ఏంటంటే సరిగ్గా వర్కౌట్ అవ్వదు. అంటే మీరు అనుకున్నది ఈ రోజు అవ్వదు, 10 రోజుల తర్వాత అవుతుంది. మీరు అనుకున్న అవుతావు కానీ ఈ రోజు అవ్వవు, 10 రోజుల తర్వాత అవుతుంది, డిలే అవుతుంటుంది. కెరియర్ పరంగా చూసుకుంటే కెరియర్ లోపల ప్రెజెంట్ కుంభరాశి వారు ఎలాంటి రకమైన మార్పులు అస్సలు చేసుకోకండి. అది ప్రెజెంట్ ఎలా అయితే ఉందో, ఎలా అయితే నడుస్తుందో అని అలాగే కంటిన్యూ క్యారీ చేస్తుండండి. కానీ ఈ టైంలో కాస్త ఏంటంటే ప్లానింగ్ చేయండి. ప్లానింగ్ చాలా మంచి టైం కనబడుతుంది. ఎందుకంటే శుక్రుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానంలో ఉన్న శుక్రుడు ప్రత్యేకంగా ఏం చేయిస్తాడు అంటారంటే ఆలోచనని క్రియేట్ చేయిస్తుంటాడు, ఆలోచనల్ని. ఎందుకంటే చతుర్థాధిపతి అవుతాడు కదా, మన మనసులో ఆలోచన ఎక్స్పాండ్ అవుతుంటాయి. ఇంకా ఇది చేయాల్సి ఉంది, ఇది చేయాల్సి ఉంది, ఇది చేయాల్సి ఉంది, దానికి సంబంధించిన ప్లానింగ్స్ ముందు జాగ్రత్తగా అంటున్నాం. అది చేయడానికి శుక్రుడు చాలా మీకు యోగకారకుడు అవుతాడు.
ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? కుటుంబ పరంగా అంత బాగాలేదండి. ఎందుకంటే సెకండ్ హౌస్ లోపల అలాగే ఫోర్త్ హౌస్ లోపల గ్రహాలు అంత అంటే పాజిటివ్గా అయితే కనిపించలేదు. కాస్త మీరు కొన్ని విషయాల లోపల కాస్త జాగ్రత్తగా చూసి చూడనట్టు ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, అదృష్ట సంయోగం కుంభరాశి వారికి ఈ 15 రోజులు ఎలా ఉందంటే ఒక రకంగా చెప్పాల్సిందంటే 60% ఓకే అని చెప్పుకోవచ్చు. 60% ఓకే, 60% ఓకే అని చెప్పుకోవచ్చు. అని మిగతా 40% ఏదైతే ఉందో ఇది మన కర్మని అనుభవించాలి, మన బాధని అనుభవించాలి, మన దుఃఖాన్ని అనుభవించాలి. ఇది ఇప్పుడు ఉండబోతుంది. కానీ ఓవరాల్ చెప్పాల్సినట్లయితే మీకే కాదు ప్రతి ఒక్క మనిషికి ప్రెజెంట్ ఏంటంటే కాస్త ఈగోలో వెళ్ళి కాస్త పనులు సరిగ్గా అవ్వట్లేవు. ఏ ఒక్క వ్యక్తి మనసు సరిగ్గా లేదు, ఏదో ఒక రకమైన తెలియని భయం ఏర్పడుతుంది ప్రతి ఒక్క వ్యక్తికి, నాతో సహా ప్రతి ఒక్క వ్యక్తికి అందరికీ రకమైన కలుగుతుంది, ఇలా అందరు కలుగుతుంది. ఎందుకు అలా అంటే సూర్యుడు ఆత్మకారకుడు. ఈ ఆత్మకి శని సంబంధం కలగడం వల్ల ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా గోచరం లోపల సూర్యుడికి అలాగే శనికి సంబంధం ఎప్పుడైనా కలిసినట్లయితే ఆ టైం లోపల యావత్ ప్రపంచం మొత్తానికి మనసు సరిగ్గా ఉండదు. విశ్వాసం అంటే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అంత ఉండదు, ఎక్స్పెక్ట్ కన్నా వేరేలానే అవుతుంటది. మీరు గుడ్ చేస్తే బ్యాడ్ అవుతుంది, బ్యాడ్ చేస్తే గుడ్ అవుతుంది, అలా అవుతుంటది. పరిహారాలు చేయాల్సిన అవసరం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. మీరు ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించండి. ప్రతిరోజు హనుమంతుడికి 45 ప్రదక్షిణలు చేయండి చాలు. ఇక మీరు డైలీ ఏవైతే మీరు చేస్తున్నారో అవి కంటిన్యూ చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.